హైదరాబాద్లో చెరువులు, శిఖం భూములు, ఎఫ్టీఎల్లను ఆక్రమించి నిర్మాణం కాబడ్డ అక్రమ కట్టడాలపై హైడ్రా ఫుల్ ఫోకస్ పెట్టింది. ఇప్పటి వరకు నగర నలుమూలల నుండి కబ్జాకు గురైన చెరువుల డేటాను సేకరించిన హైడ్రా అధికారులు ఐదు రోజుల్లోనే డెబ్బై భవనాలతో పాటు పలు ప్రాంతాల్లో ప్రహరీ గోడలు కూల్చివేశారు. మొన్న గండిపేటలోని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతాల్లో అక్రమ నిర్మాణాలపై కొరడా జుళిపించిన అధికారులు ఒక్క గండిపేటలోనే ఇరవైకి పైగా భవనాలను కూల్చేశారు. చందానగర్ సర్కిల్ మదీనాగూడ చెరువులో మూడు, బాచుపల్లిలోని ఎర్రకుంటలో మూడు, గాజుల రామారంలో నలభై రెండు భవనాలు నేలమట్టం చేశారు. చెరువులను పరిరక్షించడమే తొలి ప్రాధాన్యతగా తీసుకుంటామంటున్నారు అధికారులకు. గండిపేట జలాశయం పొడవునా నిర్మించిన ఈ అక్రమ నిర్మాణాలు ఎందుకు కనపడడం లేదనేది ప్రశ్నార్థకంగా మారింది. రంగారెడ్డి జిల్లా జన్వాడ, మోకిలాలో ఇంతమేర అక్రమ నిర్మాణాలు ఎలా జరిగాయో, ఎవరు అనుమతులు ఇచ్చారో, వీరి వెనుక ఎవరున్నారనే అంశంపై మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి లైవ్లో అందిస్తారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చినటువంటి హైడ్రా, మరి హైడ్రా గురించే మొత్తం కూడా ఈ జంట జలాశయాల పరిరక్షణ ఉన్న ట్రిపుల్ వన్ జీవో ప్రాంతం కావచ్చు, మొత్తంగా కూడా హైదరాబాద్ నగరవాసులంతా కూడా హైడ్రా ఏం చేయబోతుంది, ఎందుకంటే చిన్న వర్షం పడినా కూడా నదిని తలపించేటువంటి ఇప్పటికే ఆ కాలనీలుగా మారిపోయిన చెరువులు కావచ్చు, మరి ఇప్పుడే చెరువులుగా మారుతున్నటువంటి అయితే కాలువలుగా కాలువలు కూడా మూసుకుపోయి గ్రామాలు కావచ్చు, మరి చెరువులలోకి వెళ్ళినటువంటి లేఅవుట్లు కావచ్చు, మరి వీటన్నిటి గురించి ప్రశ్నించినటువంటి వారు కావచ్చు, ఇవన్నీ వీటన్నిటికీ ఎప్పుడు పరిష్కారం దొరుకుతుంది, ఏ ప్రభుత్వంలో దొరుకుతున్న ఎదురు చూసినటువంటి వారు కావచ్చు, మరి వీటన్నిటికీ మేము ఉన్నామంటూ కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వం కొత్తగా హైడ్రాని అయితే తీసుకొచ్చింది. మరి ఈ హైడ్రా అనేది కేవలం హైడ్రామాగానే మిగిలిపోతుంది, ఇది మూనాల ముచ్చట్నే అని చాలామంది కూడా భావించిన నేపథ్యం కనిపించింది. కానీ వచ్చిన ఐదారు రోజుల్లోనే హైడ్రా తన పని తాను చురుగ్గా చేసుకుని పోతుంది. ఇటు రాజేంద్ర నగర్ నుంచి మొదలు పెట్టుకొని ఇటు ఖానాపూర్, జనవాడ దగ్గర వరకు కూడా ఈ కూల్చడాలు మనం చూసాం. ఇటు బీరంగూడ, ఇటు ఇవన్నీ కూడా అమీన్పూర్ వెళ్ళినటువంటి పరిస్థితి చూస్తున్నాం. మొత్తంగా కూడా జంట జలాశయాలు ఇటువంటి ఉస్మాన్ సాగర్, హిమాయత్ సాగర్లో ఉన్నటువంటి ఫామ్ హౌస్ల మీద కూడా దృష్టి సారించింది హైడ్రా. అలాగే ఇప్పటికే చెరువులను కబ్జాలు చేసి కాలనీలుగా ఏర్పాటు చేసినటువంటి ఈ బీరంగూడ ఇటువంటి ప్రాంతాల్లో కావచ్చు, వీటన్నిటిపై కూడా ఈ హైడ్రా దృష్టి పెట్టిందని చెప్పొచ్చు. మరి ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతం మనం ఇటు జనవాడలో త్రీ నైన్టీన్ సర్వే నెంబర్లో ఏదైతే ఉందో అక్కడ పూర్తిగా చెరువును కబ్జా చేసేసి పూర్తిగా ఎఫ్టీఎల్ను మొత్తం రాత్రి రాత్రి వేలాది ట్రిప్పులతో మట్టి పోసినటువంటి ఆ ప్రాంతాన్ని అంతా మనం చూసినాం. ప్రస్తుతం ఖానాపూర్ ఏదైతే నిన్న మొన్న చాలా చురుగ్గా హైడ్రా ఏదైతే తన విశ్వరూపం చూపిస్తున్నామంటూ ఇక్కడ నుంచి ఏదైతే మొదలుపెట్టిందో, మరి అటువంటి హైడ్రా ఇప్పుడు ఈ ఖానాపూర్లో టూ ఫార్టీ సర్వే నంబర్లో నిర్మాణమైనటువంటి ఈ భవనాలు మనం చూసుకోవచ్చు. పూర్తిగా నాలాలు ఏదైతే హైడ్రా కేవలం నదులను ఈ చెరువులను మాత్రమే కాదు, వాటికి అనుసంధానంగా ఉన్నటువంటి నాలాలను కూడా పరిరక్షించే విభాగంలో, హైడ్రా విభాగంలోకి ఇవన్నీ వస్తాయి. మరి ప్రస్తుతం ఇవి చూస్తూనే ఉన్నాం మనం, ఇక్కడ కంటికి ప్రత్యక్షంగా కనిపిస్తూనే ఉంది. మరి ఇలాంటి నాలాలన్నీ కూడా పూర్తిగా కబ్జాలుగా చేసేసి మొత్తంగా కూడా భారీ భవనాలు నిర్మించేశారు. ఈ బానా నాలా బఫర్ కిందకి వస్తాయి ఈ బిల్డింగ్లన్నీ కూడా. ఇప్పటికే వెంచర్లు ఈ ట్రిపుల్ వన్ జీవో ప్రాంతంలో వెంచర్లే వేయకూడదు. మరి గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా సీఎం పేషీలో మా వాళ్ళు ఉన్నారు, కేటీఆర్ పేషీలో మా వాళ్ళు ఉన్నారు, ముఖ్యమంత్రి పేషీలో మా వాళ్ళు ఉన్నారు, మేము భీమవరం రాజులము, మేము అది మేము ఇది అన్నట్టుగా దాదాపు గత ప్రభుత్వాల అండదండలు చూసుకొని ఇష్టం వచ్చినట్టుగా రెచ్చిపోయి మొత్తం ఈ ట్రిపుల్ వన్ జీవో ప్రాంతాన్నంతా కూడా ఒక పొల్యూట్ చేసినటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. మరి నిన్న మనం చూసాం, మాజీ మంత్రి కేటీఆర్ కూడా కొంతమంది మాజీ మంత్రులు కావచ్చు, సీనియర్ లీడర్లు కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వారందరి ఫామ్ హౌస్లు ఇక్కడ ఉన్నాయి. మహేందర్ రెడ్డి ఫామ్ హౌస్ ఉంది, జూపల్లి కృష్ణారావు ఫామ్ హౌస్ ఉంది, వివేక్ ఫామ్ హౌస్ ఉంది. మరి వీరన్నిటి కూడా కూలుస్తారా మరి అనేటట్టుగా తాను తన అధీనంలో, తన ప్రభుత్వంలో తమతో పాటు ఉన్నటువంటి వారంతా కూడా వీ తన పేరు చెప్పిన వారంతా కూడా తన వాళ్ళే. మరి ఇప్పుడు వాళ్ళ పార్టీ మారడంతో వాళ్ళ ఫామ్ హౌస్లను కూడా అక్రమాలే అని చెప్తున్నారు. అయితే రెండు దఫాలుగా ఎంత మేర ఇటు కేటీఆర్ అటు కేసీఆర్ అండదండలు చూసుకొని రెచ్చిపోయారో నిన్న ఎవరో కాదు దీనికి చెప్పాల్సింది కేటీఆరే సుస్పష్టంగా క్లియర్గా ఆయన బయటపెట్టినట్టు పరిస్థితి. మరి ప్రస్తుతం మనం ఈ ఖానాపూర్ ప్రాంతంలో ఉన్నాం. ఇందాకలో మనం జనవాడలో చూసాం. ఆ జనవాడలో ఫైవ్ నైన్టీన్ సర్వే నంబర్ పూర్తిగా నేలమట్టం చేసేసి మొత్తం కూడా ఇరవై ఫీట్ల మేర మట్టి పోసేసి శ్మశాన వాటికను కూడా కబ్జా చేసేసి పూర్తిగా ఒక ఫార్మాసిస్ట్ పార్థసారథి రెడ్డి అంటే ఫార్మాసిస్ట్కు ల్యాండ్ ఇవ్వడానికి కోసం, ఆయన ప్రసన్నం చేసుకోవడం కోసం, ఆయన చుట్టూ ల్యాండ్ చుట్టూ ఉండాలనేసి ఆయన మొత్తం కూడా చెరువులు బఫరు శిఖం మొత్తం మట్టితో నింపేసి ఒక కాంపౌండ్ నిర్మించి ఆయనకు గిఫ్ట్గా ఇచ్చేశారు. ఇప్పుడు దాని ప్రతిఫలంగా అక్కడ నీళ్లు అది కూడా చెరువులోకి నీటి కేర్ రాకుండా ఉండడం. మరి ప్రజెంట్ మనం చూస్తాం ఖానాపూర్లో టూ ఫార్టీ సర్వే నెంబర్లో ప్రస్తుతం చూస్తున్నాం. ఇక్కడ కూడా చిన్న వర్షం పడ్డా కూడా చుక్క నీరు అనేది కూడా ప్రతిదీ కూడా చెరువులోకి వెళ్ళాల్సిన పరిస్థితి. మరి ఆ పరిస్థితి అనేది ఎక్కడుంది? పూర్తిగా ఎక్కడ చూసినా కూడా ఈ పిరంగి నాలా ఏదైతే ముప్పై మూడు ఫీట్ల పిరంగి నాలా ఏదైతే ఉంటుందో అన్ని ప్రతి చోట కూడా కబ్జా గురైన పరిస్థితి. ఇలా ఇరిగేషన్ అధికారులు ముఖ్యంగా వీళ్ళందరికీ లంచాలు ముడుతున్నాయి భారీ నేపథ్యంలో. అందుకే ఇలా గ్రానైట్ రాళ్లతో నాలాను కబ్జా చేస్తూ కాంక్రీట్ వాళ్ళు ఏదో చిన్న పైప్ ఒకటి వేసేసి మొత్తంగా కూడా దాని చుట్టూ అందంగా రాళ్లతో నిర్మించినట్టు ఈ బ్రిడ్జ్లకు పర్మిషన్లు ఇస్తున్నారు. కేవలం ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు లంచాలకు అలవాటు పడి మాత్రమే ఇలాంటి పర్మిషన్లు ఇస్తున్నారు అనేది ఈ గ్రామస్తులు కావచ్చు, చుట్టుపక్కల రైతులు కూడా చెప్తున్న పరిస్థితి. చుక్క నీరు పడ్డా కూడా, వర్షం నీరు ఒక్కడ పడ్డా కూడా గండిపేట చెరువులోకి వెళ్ళేటువంటి ప్రాంతం ఇదంతా కూడా. సో ఎక్కడ కూడా ఒక్క చుక్క నీరు పడ్డా ఎక్కడ ఎక్కడ ఆగిపోవడం, అదంతా రివర్స్ రావడం, ఇక్కడ ఉన్నటువంటి పంట పొలాలన్నీ కూడా మునిగిపోవడం. ప్రజెంట్ వట్టినావలపల్లి నుంచి కొత్త చెరువు ఏదైతే నిండుతుందో ఆ చెరువు నీళ్ళన్నీ కూడా నేరుగా గండిపేట చెరువుకి వెళ్ళాల్సిన ప్రక్రమం. మరి ఆ పరిస్థితులు ఎక్కడున్నాయి? ఇప్పుడు పూర్తిగా బురంగి నాలాను మొత్తంగా కబ్జాలు చేసేసారు. ముక్కలు ముక్కలుగా విభజించేసుకొని చిన్నపాటి ఐదు ఫీట్లు ఆరు ఫీట్లు అంటే పైపులు వేసేసి మొత్తంగా బ్రిడ్జులు నిర్మించేసుకొని దానిపైన యథేచ్ఛగా తమ కార్యకలాపాలు కావచ్చు, మొత్తంగా కూడా పార్కింగ్గా పెట్టేసుకొని ఇష్టం వచ్చినట్టుగా చేసినట్టు పరిస్థితి. సో దీనికి మరి హైడ్రా దీని దృష్టిని పెడుతుంది, దీనిపైన దృష్టి సారిస్తుందా? మరి హైడ్రాకు వస్తున్నటువంటి డేటా మరి ఏం సేకరించింది? హైడ్రాకు ప్రభుత్వం నుంచి వస్తున్న ప్రజల నుంచి వస్తున్న వినతులేవి? హైడ్రాకు సూటిగా మీడియా ఇస్తున్నటువంటి వినతులు కూడా ఉన్నాయి. మరి హైడ్రాకు ఛాలెంజ్గా తీసుకుందాం, లేదంటే హైడ్రాతో కలిసి నడుద్దాం, పూర్తిగా హైడ్రాకు అనుకూలంగానే మనం కూడా అనుసంధానంగానే మనం అనుబంధంగానే మనం పోదాం. ఖచ్చితంగా హైడ్రా దీనిపైన కూడా దృష్టి సారించాల్సిందే. గండిపేట ముప్పై మూడు ఫీట్ల ఫిరంగి నాలా ఏదైతే ఉందో మరి ఎవరెవరు కబ్జాలు చేస్తున్నారు, ఎవరెవరు ఆధీనంలోకి దాన్ని తీసేసుకున్నారు, మరి ఎక్కడ ఆ నాలా మిగిలింది, ఇవన్నీ పైన అధికారులు ఎందుకు దృష్టి సారించడం లేదు? మరి ఇప్పుడు వచ్చినటువంటి హైడ్రాకు మరి వారు ఏ సమాధానం చెప్తారు? హైడ్రా ఏ నిర్ణయం తీసుకోబోతుంది? తిరిగి పునః ఏదైతే ఫిరంగి నాలా ముప్పై మూడు ఫీట్ల ఫిరంగి నాలా ఏదైతే ఉందో దాన్ని యథావిధిగా కొనసాగించేలా ఈ అక్రమదారులను ఎలా అరికట్టుతుంది? సో ఇవన్నీ కూడా జరిగే పనులైనా జరిగితే కనుక ఖచ్చితంగా హైడ్రాను తీసుకొచ్చి ఏదైతే ప్రభుత్వం ప్రస్తుతం హైడ్రా ఏదైతే పనులు చేసుకోబోతుందో ఇదే హైడ్రా కొనసాగితే మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం మంచి మార్పులు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికే ప్రశంసలు అందుకుంటుంది హైడ్రా వల్ల. సో హైడ్రా ఇలాగే కొనసాగితే మాత్రం ఖచ్చితంగా ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఒక మంచి పేరు అనేది ఎప్పటికి ఉండిపోయిన పరిస్థితి అని ఇటు ప్రభుత్వాలు ఇటు ప్రజలు కూడా చెప్తున్న నేపథ్యం. మరి హైడ్రా ఈ రెండు వాటి రెండింటిపైన దృష్టి సారించాలని ఇక్కడ వారంతా కూడా కోరుకుంటున్నారు. చిన్నపాటి కాలువలు కావచ్చు, చెరువులు కావచ్చు, కబ్జాలు చేసినటువంటి వారందరి గుండెల్లో ఇప్పటికే రైళ్లు పరిగెస్తుంది హైడ్రా. సో చూడాలి, హైడ్రాతో పాటు మనం మనం కూడా హైడ్రాతో ప్రయాణిస్తూ మొత్తంగా కూడా ఒక సర్వీస్ మనకు రెస్పాన్సిబిలిటీగా మనం కూడా ముందుకెళ్ళి ఈ పూర్తిగా హైడ్రాకు సహకరించాల్సిన అవసరం కూడా మీడియా పైన ఉంది అనేటువంటి అవకాశం అందరూ కూడా గ్రహించాలని ఇటు అధికారులు కూడా చెప్తున్న నేపథ్యం. సో రంగనాథ్ గారు ప్రజెంట్ చూడొచ్చు, ఇక్కడ గండిపేటలో మీరు ఏదైతే నిన్న కూల్చారో దానికి అనుబంధంగా ఉంది ఫిరంగినాల. మరి దీనిపైన దృష్టి ఎప్పుడు సాధించబోతున్నారు, ఎప్పుడు దీన్ని పూర్తిగా పునర్వైభవం తీసుకొచ్చే అవకాశం ఉంది అనేది మీ చేతుల్లో ఉందని మేము కూడా Raj News నుండి మీకు కూడా వినిపిస్తూ చెప్తున్న పరిస్థితి. సో ఇది ఓవరాల్గా ఇటు జనవాడ, ఇటు ఖానాపూర్లో, జనవాడలో పూర్తిగా పై పైభాగం నది పైభాగం వచ్చేటువంటి చెరువును పూర్తిగా కబ్జా చేసిన తీరు, కింది భాగాన ఇటు ఖానాపూర్ ఈ ప్రాంతంలో మాత్రం పూర్తిగా ఫిరంగి నాలాను కబ్జా చేసేసి ఇష్టం వచ్చినట్టుగా బ్రిడ్జిలు నిర్మించేసుకొని ఎవరికి వారు బిల్డింగ్లు నిర్మించేసుకున్నటువంటి పరిస్థితి. ఇది ఓవరాల్గా గండిపేట ఇటు ఖానాపూర్ మొత్తంగా గండిపేట మండలం, శంకర్ మండలం మండలంలో మొత్తంగా ఈ కబ్జా గురైనటువంటి ప్రాంతాల వివరాలు. కెమెరా పర్సన్ శివతో మహేందర్ రెడ్డి, Raj News, హైదరాబాద్.